వందేళ్ళు పూర్తి చేసుకుని దేశవ్యాప్తంగా వందేళ్ల పండుగ నిర్వహించుకుంటా ఉంది. అందులో భాగంగా మూడు జాతాలు రాష్ట్రంలో అన్ని జిల్లాలు పర్యటిస్తూ ఉన్నాయి. ఈరోజు మహబూబాబాద్లో సాయంత్రం బహిరంగ సభ ఉంటుంది. నేటి రాజకీయ పరిణామాలు పరిస్థితి చూస్తూ ఉంటే మనదేమో ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యం అంటే ప్రజల దేశ, ప్రజల ద్వారా ప్రజల ప్రభుత్వం, ప్రజల కొరకు. కానీ ప్రభుత్వాలు పూర్తిగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా, గతంలోనూ భూస్వాములకు లేదా దేశము జమీందారు జాగీర్దారులకు అనుకూలంగా ఉండేది రాజకీయ వ్యవస్థలో. ప్రజాస్వామ్యంలో ఏమో బడా బడా పెట్టుబడిదారులకి, కోటీశ్వరులకు, కార్పొరేట్ సంస్థలకు అండగా. అంటే వాళ్ళు అప్పుడు వాళ్ళకండగా ఉంటే ఇప్పుడు వీళ్ళు ఈ ప్రజాస్వామ్య ముసుగులో వీళ్ళకండగా ఉంటారు. తేడా ఏమిటి? కొంచెం మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది తప్ప దీనికి సంబంధించినటువంటి హక్కులు రాజ్యాంగంలో పొందుపరిచిన క్రమంగా సంక్రమించింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పాడు, అడిగితే హక్కులు రావు, పోరాడితే హక్కులు వస్తాయని. ప్రశ్నించకపోతే ప్రజాస్వామ్యం కాదన్నాడు. కానీ అది ప్రశ్నిస్తేనే మనసులో పెట్టుకొని చేస్తున్నాం. ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను ఈ ఛత్తీస్గఢ్లో విచ్చలవిడిగా మన కర్రెగుట్టలు, ములుగు, ఛత్తీస్గఢ్ బార్డర్లో అనేక వందలాది మంది ముట్ట మూటకట్టుబడి చేశాం, సరెండర్లు అవుతా ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఛత్తీస్గఢ్ రాయపూర్లో రేపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీల్లో డీజీపీలు, ఐజీపీలు ఈ రెండు పదవులకు సంబంధించి, అంటే ప్రతి రాష్ట్రం నుంచి ఇద్దరు అధికారులు ఉంటారు, డీజీపీ ఉంటారు, ఐజీపీ ఉంటారు, ముగ్గురు ఉంటారు. వీళ్ళందరితో ప్రత్యేక సమావేశం పెడుతున్నారు. దానికి అమిత్ షా ప్రారంభం చేస్తారట, నరేంద్ర మోడీ ముగింపుకు వస్తారట. ఏమిటి వాళ్ళని ఎందుకు ఈ డీజీపీలు ఐజీపీల సమావేశం పెడుతున్నారంటే ఈ నక్సలైట్లని పరిపూర్ణంగా ఏరివేయడం, పరిపూర్ణంగా అంతం చేయడం, ఇది వాళ్ళ లక్ష్యం. అంటే ప్రజాస్వామ్యంలో ఇంత నిస్సిగ్గుగా ఏ ప్రభుత్వం కూడా చెప్పలేదు ఇంతవరకు. కానీ వీళ్ళు పూర్తిగా రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ఉన్నారు. ఇప్పుడు గతంలో మనం చూసాము, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి మీదనే చెప్పు విసిరినోడి మీద ఇప్పటికీ యాక్షన్ లేదు.
ఎక్కడ జరుగుతుంది? ఏం యాక్షన్ జరుగుతుంది? ఒక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద, చీఫ్ జస్టిస్ మీద చర్యలు, అరెస్ట్ లేని కేసులు పెట్టే పరిస్థితి అంటే ఏ ప్రజాస్వామ్యం ఇది? ఎలాంటి ప్రజాస్వామ్యాన్ని అర్థం చేసుకోవాలి. అందుకని ఏదేమైనా ఇప్పుడున్న పొజిషన్లో ఇట్లనే మనం చూస్తే మాత్రం ఇంకా రాను రాను నియంతృత్వం పెరిగిపోయి మళ్ళీ ఫ్యూడల్ వ్యవస్థకి దారితీసే పరిస్థితి, గతకాలపు అణచివేతలకు దారితీసే పరిస్థితి వచ్చే అవకాశం ఉంది. ఓ రకంగా అమెరికాలాగా అధ్యక్ష పరిపాలన పోదామంటే కూడా ఆశ్చర్యపోలేదు. పర్మనెంట్గా నరేంద్ర మోడీ ఉంటాడు శాశ్వతంగా అనే పరిస్థితికి వచ్చిన అనేసి అంతటి నియంతృత్వ ఒక ప్రమాదం పొంచి ఉన్నది. ప్రజాస్వామ్యం ప్రమాదం పడిపోయింది. ఇప్పటికే అన్ని వ్యవస్థలు దేని ఇప్పుడు ఎమ్మెల్యేలు ఫిరాయింపులు చేసిన మీద యాక్షన్స్ ఉంటలేవు. దాని కొరకు స్పీకర్ మీద మీద ఆధారపడితే స్పీకర్ అంటే పెండింగ్ పెడతాడు, ఇష్టం లేకపోతే పెండింగ్, ఇష్టం ఉంటే తీసేస్తాడు, ఇష్టం ఇష్టం ఉంటే ఇమీడియట్ ఆమోదం. ఇది దుస్థితి. అందుకని ఇలాంటి దుస్థితిలో మరి ప్రజలు కళ్ళు తెరవాలి ఒకటి. రెండవదేమో ఈ లౌకిక శక్తులు, ప్రగతిశీల శక్తులు, వామపక్ష శక్తులు, ఈ శక్తులు అన్నీ ఒక్కటైతే తప్ప ఈ దేశంలో ప్రజాస్వామ్యం మనుగడ ఉండదు. ప్రజాస్వామ్యం మనుగడకే ముప్పు. అందుకని ప్రజాస్వామ్యం పరిడవిల్లాల, ప్రజాస్వామ్యం నాలుగు నాలుగు కాలాల పాటు ఉండాలంటే అందరు కళ్ళు తెరవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.